హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి దాబా స్టైల్ కాలీఫ్లవర్ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. మనకు బయట ఎక్కడన్నా రెస్టారెంట్లో తిన్న టేస్టే ఉంటుంది, సేమ్ అలానే ఉంటుంది. దాబా స్టైల్లో ఉండే కర్రీని మనమే ఇంట్లో ఎలా తయారు చేయాలో చూద్దామా. దానికి ముందుగా మన ఛానల్కి ఒక్క లైక్ చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకుని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించాలి. సిమ్లో పెట్టుకుని మంచి స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ వచ్చే వరకు వేయించాలి. వేయించేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన వాటర్ పెట్టుకుందాం. వాటర్ పెట్టుకుని ఆ వాటర్ మరిగేటప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. దానికి ముందు 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించాలి. 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. మరీ మెత్తగా ఉన్న కర్రీలోకి మెత్తగా అయిపోతుంది గుజ్జులాగా. ఒక 2-3 నిమిషాల కన్నా ఎక్కువ ఉడికించకూడదు. ఈ ఉప్పు పసుపు వేసి వేయటం వల్ల చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా కాలీఫ్లవర్లో, అవన్నీ పోతాయన్నమాట. ఇప్పుడు జాలిగడ్డలో వేసేసుకుందాం, వాటర్ ఏమి లేకుండా. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా పసుపు, అలాగే ఒక అర స్పూను కారం కూడా వేసేసుకుని ముక్కలు పట్టించేద్దాం. చూడండి విధంగా ఇలా వేడిగా ఉన్నప్పుడు పట్టించడం వల్ల ఉప్పు కారం బాగా పట్టి ముక్క అనేది మనకి కర్రీలో సప్పగా ఉండకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఈ ముక్కలన్నింటినీ వేసేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 50% వరకు వేగిపోవాలి. ఒకసారి కర్రీని ఇలా ట్రై చేశారంటే ప్రతిసారి చేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి విధంగా ఇలా వేయించుకున్న తర్వాత వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక 4 లవంగాలు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ సోంపు, ఒక బిర్యానీ ఆకు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది దిగుతుంది మనకి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఒక 3 ఉల్లిపాయలు మీడియం సైజు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలన్నమాట. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగిపోవాలి. ఈ లోపు మనం ఒక 3 టమాటాలు కట్ చేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఉల్లిపాయలు వేగేలోపు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం. ఈ టమాటా ప్యూరీ వేసిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయి టమాటా కూడా బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీనిలో ఉప్పు కారం యాడ్ చేద్దాం. 1 టీ స్పూన్ వరకు ఉప్పు, 1 టీ స్పూన్ మాత్రమే కారం వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని వాటర్ పోసుకుందాం.
ముందు ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకుని కొద్దిగా ఉడికించుకుందాం. ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత దీనిలో ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు అనేది కమ్మటి పెరుగు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. పెరుగు వేసిన తర్వాత బాగా చిలికినట్టు చేసుకోవాలన్నమాట. రవ్వ రవ్వలా ఉండకుండా పెరుగు మొత్తం కర్రీలో కలిసిపోవాలి. ఇప్పుడు ఇంకొన్ని వాటర్ పోసుకుందాం. మొత్తం 2 టీ గ్లాసులు వాటర్ పోసాము. పెరుగు కూడా లిక్విడ్ లాగా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకుందాం. కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకుని బాగా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. ఆల్రెడీ కాలీఫ్లవర్ ముక్కలు మనకు బాగా వేగిపోయినాయి కదా, త్వరగానే ఉడికిపోతుంది. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, ఇంకా వాటర్ ఉంది కదా. ఇలా వాటర్ ఉండగానే మనం శనగపిండి వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాం. వాటర్ అనేది తగ్గిపోతుంది, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. మరీ ఎక్కువసేపు ఉడికించినా కూడా కర్రీ సప్పగా వచ్చేస్తుంది అన్నమాట. ఎక్కువ ఉడికించకూడదు, ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, శనగపిండి వేసాక దగ్గరికి అయిపోయింది కదా. అదే చపాతీలో కావాలంటే ఇంకా లూజ్గా ఉంచుకోవచ్చు కర్రీ అనేది. రైస్లోకి అయితే టైట్గానే బాగుంటుంది. చూడండి, కర్రీ దగ్గరికి వచ్చేసింది కదా. రైస్లోకి అయితే ఈ విధంగా బాగుంటుంది. చపాతీకి అయితే కొంచెం వాటర్గా ఉంచుకోవాలి. అంతేనండి, yummy yummy cauliflower curry ready. ఒకసారి ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.